అందరికీ నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మీ ముందుకి మంచి బడ్జెట్లో అమ్ముతున్న ఒక హౌస్ తీసుకొచ్చానండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ఏరియా ఎక్కడో ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో నేను ఇస్తాను, దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కనిపిస్తుంది ఆ చివరి ఇల్లు, ఈ చివరి ఇల్లు, ఈ రెండు అయిపోయండి. ప్రజెంట్ మాత్రం ఈ మధ్యలో ఉందన్నమాట. ఇది త్రీ బిహెచ్కే. దీని ఫుల్ డీటెయిల్స్ నేను క్లియర్గా చెప్తాను, వినండి ఒకసారి. ఈ వీడియోకి రెండు వందల లైకులు రావాలనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని గతంలో నాలుగు నెలల క్రితం అప్లోడ్ చేశానండి. అప్పుడు చూడండి, ఓన్లీ ఓపెన్ ప్లాట్ ఉంది, site construction అని చెప్పాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ రెండు క్లోజ్ అయిపోయింది, ఒకటి మాత్రం అవైలబుల్గా ఉంది, త్రీ బిహెచ్కే. లొకేషన్ చూసుకుంటే రాయుడుపాలెం టీచర్ కాలనీ అండి. రాయుడుపాలెం సెంటర్ నుండి ఏడు వందల యాభై మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫేసింగ్ ఇరవై ఏడు, లోతు అరవై, మొత్తం నూట డెబ్బై తొమ్మిది గజాలండి. ఇది మనకి ఫ్రంట్ కనిపిస్తున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది ముఖ్య గమనిక, ఇలా ఉండగా మీరు బుక్ చేసుకుంటే మీకు నచ్చిన విధంగా టైల్స్, ఆల్టర్, కబోర్డ్స్, కలర్స్ మీకు నచ్చిన విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో జెన్యున్ ప్రాపర్టీ మాత్రమే తీసుకొస్తానండి. క్లియర్ టైటిల్. బిల్డర్ గారు నూట నలభై పైగా బిల్డింగ్స్ కట్టి సేల్ చేశారండి. ఇది గతంలో కూడా నేను చాలా వీడియో అప్లోడ్ చేశానండి. అవి కూడా ఈ బిల్డర్ గారు కట్టారు. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేస్తారు. కాకినాడలో పేరున్న వ్యక్తి అండి ఈ బిల్డర్ గారు. గతంలో నేను చాలా వీడియో అంటే అప్లోడ్ చేశాను, డిస్ప్లే మీద చూపిస్తున్నారండి. ఈ వీడియోస్ అన్ని బిల్డర్ గారు కన్స్ట్రక్షన్ చేశారు, అవన్నీ సేల్ అయిపోయాయి అనమాట. ఈ ప్రజెంట్గా site కమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇక్కడ ప్రైస్ చూసుకుంటే తొంభై ఐదు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. త్రీ బిహెచ్కే అండి, డిటీసీపీ అప్రూవ్ లేఅవుట్ అండి. మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇప్పుడు రూమ్ సైజులు చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్ పదిహేను ఇంటూ పదిన్నర అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ పదిన్నర ఇంటూ పదండి. హాల్ సైజులు చూసుకుంటే ఇరవై ఆరు ఇంటూ పదండి సైజులు. జీ బెడ్రూమ్ సైజులు చూసుకుంటే పన్నెండున్నర ఇంటూ పదిన్నర అండి. డైనింగ్ సైజులు చూసుకుంటే తొమ్మిది ఇంటూ పదిన్నర అండి. కిచెన్ రూమ్ సైజులు చూసుకుంటే ఆరున్నర అండి. పూజా గది సైజులు చూసుకుంటే నాలుగు అండి. క్వాలిటీలో కన్స్ట్రక్షన్ మొత్తం తగ్గరండి ఓనర్ గారు. ఇలా ఉండగా మీరు బుక్ చేసుకుంటే మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఫేసింగ్ ఇరవై ఏడు అండి, లోతు అరవై, మొత్తం నూట డెబ్బై తొమ్మిది గజాలు, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది త్రీ బిహెచ్కే అండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి, మర్చిపోకుండా, నాకు సపోర్ట్ ఉంటుంది. మరికొన్ని వీడియోస్ తొందరలో తీసుకొస్తాను. ఆ చివరి కనిపిస్తుంది చూసారండి ఆ హౌస్, ఈ చివరి కనిపిస్తుంది ఈ హౌస్, ఈ రెండు క్లోజ్ అయిపోయండి. ప్రజెంట్ ఇది ఈ హౌస్ మాత్రం అవైలబుల్గా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. లొకేషన్ చూసుకుంటే రాయుడుపాలెం టీచర్ కాలనీలోకి వస్తుందండి. ఇక్కడ స్వీట్ వాటర్ ఇరవై అడుగుల్లో పడ్డదండి. మనకి బ్యాంక్ సదుపాయం కూడా కలదు. site construction చేసేస్తారండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. Okay, thank you all.